అయిపోయింది కథ, కొలిక్కొచ్చేసింది. ఒట్టి మాటలు కాదోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్ అని గురజాడ అప్పారావు అంటే ఒట్టి మాటలతోనే సరిపెట్టబోయ్ అంటున్నారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయన ఎంత వీరంగం చేశారో చూసాం. కాకినాడ పోర్టుకెళ్ళి సీజ్ the ship అంటూ ఆయన నడిపినటువంటి వ్యవహారం చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేశారు. చాలా పెద్ద సంచలనం అయింది, దేశవ్యాప్తంగా అది ఒక వైరల్ అయింది. చివరకు కథ ఇప్పుడు ముగిసిపోయింది. షిప్పు యథావిధిగా వెళ్ళిపోవడానికి తగ్గట్టుగా అనుమతులు ఇచ్చేస్తున్నారు. షిప్లో ఉన్న బియ్యాన్ని దించేసి షిప్ని ఏం చేయాలో ఆలోచిస్తామన్నట్టుగా అధికారికంగా ప్రకటించేశారు. ఇక షిప్పు బయలుదేరడమే తరువాయి. సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్స్ గాలి మాటలుగానే మిగిలిపోయాయి. ఆయన చేసినటువంటి ప్రకటనలన్నీ ఒట్టి నీటి మూటలుగానే మారిపోయాయి. ఆయన చెప్పింది ఏదీ జరగలేదు. కాకినాడ పోర్ట్ నుంచి రేషన్ మాఫియా అంతు చూస్తామని ఆయన చెప్పినటువంటి వ్యవహారం చివరకు కాకినాడ పోర్టులో కార్మికుల ఉపాధికి ఎసరు పెట్టడానికి ఉపయోగపడింది తప్ప కాకినాడ నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ రేషన్ మాఫియాని అడ్డుకోవడానికి ఉపయోగపడలేదు. చివరికి సీజ్ the ship అని ఆయన చెప్పినటువంటి మాట కూడా నెరవేరలేదు. షిప్ యథావిధిగా స్టెల్లా బయలుదేరడానికి సిద్ధమవుతోంది. దానికి ముందుగా అందులో ఉన్నటువంటి మొత్తం బియ్యాన్ని దిగుమతి చేసేదానికోసం, కిందకి దించేదానికోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది అధికారికంగా జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ఈ విషయాన్ని ప్రకటించారు. దాంతో janasena అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెప్పిన మాటలే నెరవేరలేదంటే పరిస్థితి ఎలా ఉందో మనందరికీ అర్థం చేసుకోవచ్చు. రేషన్ మాఫియాలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు, ఎంతటి వారైనా శిక్షలు తప్పవు అని పవన్ కళ్యాణ్ చెప్పారు. ఎవరిని ఉపేక్షించబోము, తగిన శాస్తి ఉంటుందంటూ సీఎం కూడా చెప్పుకొచ్చారు. కానీ సీఎం డిప్యూటీ సీఎం చెప్పినటువంటి మాటలకు భిన్నంగా షిప్ వెళ్ళిపోతుంది, బియ్యం దిగుమతి చేస్తున్నారు, మరొక చోట నుంచి రేషన్ మాఫియా యథావిధిగా సాగుతోంది. దీంతో జనం అంతా ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి. కేవలం పవన్ కళ్యాణ్ ఒక సినిమా ట్రిక్గా, సినిమా హీరోగా, సినిమా సందడిలాగా, ఒక సినిమా షూటింగ్ మాదిరిగా నిర్వహించి చేతులు దులుపుకున్నారా అన్న అనుమానం కలుగుతోంది. నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన కాకినాడ వెళ్ళి చేసినటువంటి హడావిడి అంతా ఇంత కాదు. దాని వీడియోలన్నీ మళ్ళీ రీల్స్గా కూడా రూపొందించి janasena పార్టీ అధికారికంగా రిలీజ్ చేసింది. వాటిని చాలా వైరల్ చేసింది. janasena పార్టీ శ్రేణులన్నీ ఇక పవన్ రంగంలో దిగాడంటే రేషన్ బియ్యం మాఫియా కట్టడైపోయినట్టుగానన్నట్టుగా చాలా చాలా ఊహించుకున్నారు. కానీ తీరా చూస్తే కథల్లాగే మిగిలిపోయాయి, అవన్నీ కలలైపోయాయి. కలలులోనే రేషన్ బియ్యం మాఫియాని అడ్డుకట్టడానికి పరిమితమైనట్టుగా కనిపిస్తుంది. రేషన్ బియ్యం మాఫియా కొనసాగుతుంది, షిప్పు తరలిపోతుంది. రేషన్ బియ్యంతో పాటుగా ఇతర అనేక రకాల మాఫియాలు కూడా యథేచ్ఛగా చెలరేగిపోవడానికి తగ్గట్టుగా ప్రస్తుత పరిణామాలు కనిపిస్తున్నాయి. మరి ఇంక ఉప ముఖ్యమంత్రి ఏం చేసినట్టు, ఆయన ఏం సాధించినట్టు, ఏం ఉద్ధరించినట్టు? ఎంతటి పొలిటికల్ ప్రెజర్ ఉన్నా సరే మీరు వెనక్కి తగ్గొద్దు అంటే ఆయన అధికారులను ఆదేశించారు. మరి ఏమైంది? తనకు సహకరించినటువంటి అధికారుల మీద చర్యలు ఉంటాయని చెప్పారు. ఏం చేశారు?
అవసరమైతే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి సిబిఐని కూడా రంగంలో దింపుతామన్నారు. ఎందుకు దింపలేదు? అనేక అనేక ప్రశ్నలు, అనేక రకాల సమాధానం లేనటువంటి వ్యవహారం. మొత్తంగా పవన్ కళ్యాణ్ మాటలన్నీ ఒట్టి గాలి మాటలుగా మిగిలిపోయి ఎటువంటివి సాధించలేని, ఏమీ సాధించలేనటువంటి స్థితిలో కాకినాడ పోర్ట్ వ్యవహారం మిగిలిపోయింది. Seize the ship కా కాస్త తరలిపోయే షిప్గా మారిపోయింది. స్టెల్లా త్వరలోనే భారత తీరం నుంచి, సముద్ర జలాల నుంచి, భారతదేశ పరిధి నుంచి కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. మరి ఇంకేం చెప్తారో పవన్ కళ్యాణ్, ఇంకేం సాధిస్తారో, ఇంకా దీని ద్వారా ఆయన ఏం ఉద్ధరించగలిగారో, ఎంతవరకు ఓడబొడిచారో చూడాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.